ఆకాశంలో అద్భుతం జరగబోతుందా? అవును, ఇది నిజం. 460 కోట్ల సంవత్సరాల క్రితం ఖగోళంలో ఓ మహాపరమాణువు మేఘంగా దాని గురుత్వాకర్షణ శక్తి కారణంగా కుచించుకుపోయి సోలార్ సిస్టమ్ ఏర్పడింది. ఈ సోలార్ ఫ్యామిలీలోని 7 స్టార్స్ ఒకే వరుసలోకి రానున్నాయి. అవి Mercury, Venus, Mars, Jupiter, Uranus, Neptune. ఇవన్నీ ఒకే వరుసలోకి రావడం అనేది భారతదేశం, అమెరికా, మెక్సికో, కెనడా దేశాల ప్రజలు ఈ అద్భుతాన్ని వీక్షించున్నారు. ఇటువంటి అద్భుతం 2040లో కలగబోతుంది. ఖగోళంలో జరిగే ప్రతి ఆధారాన్ని మనం చూడటానికి అవకాశం ఇప్పుడు కలుగుతుంది. ఎందుకంటే ఈ ఖగోళంలో ఎన్నో గొప్ప వింతలు జరుగుతాయి. అది మన కళ్ళకు కనిపించడం చాలా కష్టం. సుదూర ప్రాంతాల్లో ఉండే ఈ సోలార్ సిస్టమ్ మన కళ్ళకు వీక్షించేటట్టుగా మనం చూడగలిగేది 7 స్టార్స్. ఇది ఈ నెల 28వ తేదీన మనం చూడగలం.